ఈ మధ్య సెలబ్రిటీలు చిన్న చిన్న కారణాల వల్లే ఆత్మహత్యలు చేసుకొని ప్రాణాలైతే వదిలేస్తున్నారు. గత రెండు మూడు నెలల్లో ఇలాంటి వార్తలు ఎక్కువగా వింటున్నాం. సీరియల్ యాక్టర్స్ కానీ, సినిమాలు చేసేవాళ్ళు కానీ, నటీనటులు కానీ వీరు మాత్రమే కాదు, మోడల్స్ కూడా ఆత్మహత్య చేసుకొని మధ్యలోనే జీవితాన్ని ముగించేస్తున్నారు. తాజాగా ఓ మోడల్ ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు వదిలేశారు. ఆమె మరెవరో కాదు, పుదుచ్చేరికి చెందిన మోడల్ San Rechal. అధిక మోతాదులో మాత్రలు వేసుకొని ఆదివారం ఆత్మహత్యకు పాల్పడ్డారు ఆవిడ. ఈ విషయాన్ని పోలీసులు వెల్లడించారు. మోడల్, మిస్ వరల్డ్ టైటిల్ విజేత San Rechal అలియా శంకర్ ప్రియ ఆత్మహత్య చేసుకోవడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. పుదుచ్చేరిలోని కారమణికుప్పంకు చెందిన San Rechal అతి చిన్న వయసులోనే తన తల్లిని కోల్పోయింది. ప్రస్తుతం ఆవిడ వయసు ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. ఆదివారం అర్ధరాత్రి సమయంలో ఆమె తన నివాసంలో అధిక మోతాదులో బీపీ టాబ్లెట్లు, నిద్రమాత్రలు మింగి బలవన్ మరణానికి పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. రెచల్ గత కొంతకాలంగా కిడ్నీ సంబంధిత ఆరోగ్య సమస్యతో బాధపడుతూ జిప్మర్లో చికిత్స పొందుతున్నారు. ఈ పరిస్థితుల్లోనే ఆరోగ్య సమస్యలతో పాటు ఆర్థికంగా తీవ్ర ఒత్తిడికి లోనైనట్లు సమాచారం. దీంతో పాటుగా ఫ్యాషన్ షోలు సహా పలు కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కలిగిన నష్టాల కారణంగా ఆవిడ ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. సంఘటనపై పుదుచ్చేరి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నల్లగా ఉన్న తన చర్మం రంగు కారణంగా ఎన్నో అవమానాలు, వివక్షలు ఎదుర్కొన్నారు రెచల్. కానీ వాటిని తట్టుకొని కూడా మోడలింగ్ రంగంలో రాణించారు. రెండు వేల పంతొమ్మిదిలో Miss Dark Queen Tamil Nadu Miss Best Attitude టైటిల్ను గెలుచుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మిస్ పాండిచేరి టైటిల్ని కూడా దక్కించుకున్నారు. బ్లాక్ బ్యూటీ విభాగంలో మిస్ వరల్డ్ టైటిల్ కూడా ఆవిడ సొంతం చేసుకున్నారు. సామాజిక వివక్షను తట్టుకొని స్ఫూర్తిదాయకంగా ఎదిగిన San Rechal జీవితం విషాదాంతం కావడం పట్ల ఆవిడ సన్నిహితులు, కుటుంబ సభ్యులు కన్నీరు పర్యంతం అవుతున్నారు. సోషల్ మీడియా వేదికగా పలువురు ప్రముఖులు సైతం ఆవిడకు నివాళులర్పిస్తున్నారు.